నమస్తే, welcome to meta news.
ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా.
వైసీపీ అధినేతకు ఏమైంది? ఎందుకంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు? చట్టాలంటే గౌరవం లేదు, ప్రజలకు రక్షణగా నిలిచే పోలీసులంటే లెక్కలేదు. ఏ నాయకుడైనా రాజకీయాలను రాజకీయంగానే ఎదుర్కోవాలి, అంతేగాని వ్యవస్థలను వాడుకోవటం, వాటిపైన దాడి చేయటం అనేది అత్యంత హేయనీయం. రాప్తాడు నియోజకవర్గంలో మరణించిన వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లిన జగన్ పోలీసులు నోటుకొచ్చినట్టు మాట్లాడటం పైన తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి పోలీసులను పట్టుకుని బట్టలు ఊడదీస్తాం, ఉద్యోగాలు ఊడగొడతామంటూ మాట్లాడతారా? అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థను వాడుకుని ప్రతిపక్ష నేతలపై భౌతిక దాడులు, తప్పుడు కేసులు పెట్టడానికి ఉపయోగించుకున్న ఆయన ఇప్పుడు విపక్షంలోకి వెళ్ళేసరికి ఆ వ్యవస్థ బట్టలు ఊడదీస్తారని హెచ్చరిస్తున్నారు. ఆయన తీరు రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఒక పార్టీ అధినేత, మాజీ సీఎంగా పనిచేసిన వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు కావని ప్రతి ఒక్కరూ తూర్పారబడుతున్నారు. పోలీస్ అధికారుల సంఘం జగన్ వ్యాఖ్యలపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. పోలీస్ చొక్కా జగన్ ఇస్తే వచ్చింది కాదని, కష్టపడి సాధించుకున్నామని, ఎవరో వచ్చి తీసేస్తారంటే ఇది అరటి తొక్క కాదంటూ రామగిరి ఎస్ఐ సుధాకర్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. పోలీసులు బట్టలు ఊడదీస్తానని జగన్ రాప్తాడులో మొదటిసారి అనడం లేదు. గతంలో విజయవాడలోనూ అదే అన్నారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏ పోలీసులు ఉన్నారో ఇప్పుడు వాళ్లే ఉన్నారు. అయినా సరే పదే పదే పోలీసులు తిడుతున్నారు, బెదిరిస్తున్నారు, బట్టలు ఊడదీస్తానంటున్నారు. గతంలో ఐపీసీ కన్నా వైపీసీ కోడ్ అమలు చేసి జగన్ ఏం చేశారో అంతా చూసాం. పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని ప్రత్యర్థుల్ని, ప్రజలను గత ఐదేళ్లు తీవ్రంగా వేధించారు. విసిగిపోయిన ప్రజలు జగన్కు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఓడించారు. అయినా సరే జగన్ తీరులో మార్పు రావడం లేదు. మళ్లీ అధికారంలోకి వస్తాం, మీ అందరి సంగతి తేలుస్తామంటూ పదే పదే బెదిరింపులకు దిగుతున్నారు. ఇలానే అధికారంలో ఉన్నప్పుడు కొందరు పోలీస్ అధికారులను వాడుకుని దుర్మార్గంగా వ్యవహరించారు. జగన్ చెప్పుడు మాటలు విని తప్పులు చేసిన పలువురు ఆఫీసర్లు ఇప్పుడు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరికొందరు ఉన్నతాధికారులు సస్పెండ్ కూడా అయ్యారు. ఇదంతా జగన్ పుణ్యమే. cm chandrababu పోలీస్ వ్యవస్థ గౌరవాన్ని కాపాడాలని అనుకుంటున్నారు కాబట్టే ఇంకా తనను, తన కుటుంబాన్ని, పార్టీ నేతల్ని ఘోరంగా వేధించిన పోలీస్ అధికారులను జైలుకు పంపే అవకాశం వచ్చినా వదిలిపెట్టేశారు. లేకపోతే సీతారామాంజనేయుల దగ్గర నుంచి కనీసం పది మంది ఐపీఎస్లు జైలుకి వెళ్ళేవారు. ఇక జగన్ నేరపూరిత ఆలోచనలతో పాలు పంచుకున్న కింది స్థాయి పోలీసుల గురించి అయితే స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు.
అయినా వారెవరూ జైలుకు వెళ్లడం లేదు. chandrababu ఇలా పోలీసుల ఆత్మస్థైర్యాన్ని పెంచేందుకు ప్రయత్నిస్తుంటే జగన్ మాత్రం వారిపైన దాడి చేస్తున్నాడు. ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి జగన్ ఓ సందర్భంలో మాత్రమే తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వస్తున్నారు. ఎవరైనా చనిపోతే లేదంటే వైసీపీ నేతలు ఎవరైనా జైల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్తున్నారు. అలానే తాడేపల్లి నుంచి రాప్తాడు పర్యటనకు వెళ్లిన జగన్ పాపిరెడ్డిపల్లిలో లింగమయ్య అనే వ్యక్తి హత్యకు గురి కావడంతో వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించారు. లింగమయ్య హత్య కేసులో నిందితులను పోలీసులు వెంటనే అరెస్ట్ చేశారు. అయినా సరే జగన్ రెడ్డి రెచ్చగొట్టే వ్యాఖ్యలతో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రయత్నం చేశాడు. అక్కడ ప్రభుత్వాన్ని, పోలీసులను తిట్టడమే కాకుండా హెలీప్యాడ్ వద్ద మరో కుట్రకు తెరలేపాడు. జగన్ హెలీప్యాడ్ వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్న వైసీపీ ఫాలోవర్స్ హెలికాప్టర్ను ధ్వంసం చేసినట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఎమ్మెల్యే హోదాలో ఉన్న జగన్కు పదకొండు వందల మంది పోలీసుల్ని ప్రభుత్వం కేటాయించింది. హెలీప్యాడ్ వద్ద భారీ పోలీసులు ఉన్నా కొందరు అతి ఉత్సాహవంతులు ముందుకు దూసుకొచ్చారు. బందోబస్తుకు వచ్చిన పోలీసులపై రాళ్ల దాడి కూడా చేశారు. అయినా సరే భద్రత కల్పించలేదని జగన్ హత్యకు కుట్ర చేశారంటూ వైసీపీ బ్యాచ్ దుష్ప్రచారం మొదలుపెట్టేసింది. మాట్లాడితే లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదని జగన్ ప్రభుత్వం పైన బురద జల్లుతున్నాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన డే వన్ నుంచి జగన్ అసత్య ప్రచారం మొదలుపెట్టేశాడు. అంటే గతంలో chandrababu బయటకు రాకుండా అడ్డుకున్నారు. పార్టీ కార్యాలయాల మీద దాడులు చేయించారు. ఎంపీగా ఉన్న వ్యక్తిని కస్టోడియల్ టార్చర్ పెట్టారు. ముంబైకి చెందిన హీరోయిన్ వేధించారు. ఓ డాక్టర్ని నడి రోడ్డు పైన సంకెళ్ళు వేసి పిచ్చోడని ముద్ర వేసి అతని చావుకు కూడా కారణమయ్యారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు. గత ఐదేళ్లలో జగన్ను ప్రశ్నించిన ప్రజలు, ప్రతిపక్ష నేతలందరిపైన కేసులు పెట్టి వేధించారు. సీఎం chandrababu ను అన్యాయంగా అర్ధరాత్రి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. వైసీపీ హయాంలో ఇలాంటి దారుణాలు ఎన్నెన్నో చేశారు. అలాంటి సంస్కృతి ఉన్న జగన్ అందరూ అలాంటి వారేనన్నట్టుగా ప్రవర్తిస్తున్న తీరు తీవ్ర విమర్శల పాలవుతుంది. పులివెందుల ఎమ్మెల్యేగా వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ ఇవ్వాల్సి ఉన్నా మాజీ ముఖ్యమంత్రిగా జగన్కు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తుంది కూటమి ప్రభుత్వం. ఇవ్వాల్సిన భద్రత కన్నా ఎక్కువ భద్రత ఇస్తుంది. అయినా సరే జగన్ శవరాజకీయాలు చేస్తూ రాష్ట్రంలో అలజడులు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని అధికార పార్టీ నేతలైతే మండిపడుతున్నారు. పదకొండు సీట్లకు పరిమితమైనప్పటి నుంచి జగన్ మానసిక స్థితి సరిగ్గా ఉండటం లేదని అభిప్రాయాలు సొంత పార్టీ నేతలు వ్యక్తమవుతున్నాయి. అండ్ గత ఐదేళ్లలో పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేసిన జగన్ అధికారం పోయాక కూడా తను చెప్పినట్టే నడుచుకోవాలని పోలీసులను బెదిరించడాన్ని వైసీపీ నేతలే తప్పుపడుతున్న పరిస్థితి. ఇంకా తానే సీఎం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని, ఆ భ్రమ నుంచి జగన్ బయటికి రావాలని పలువురు సూచిస్తున్నారు. లేదంటే కష్టాలు తప్పవని కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్స్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.